నా అందరు ఒక నిమిషం నిలబడండి అట్లా అందరూ అన్న ముందుకు అన్న రండి రండి మీరు అందరూ వచ్చి.
ఏమా ఫ్యాన్ గుర్తు కొట్టాలమ్మా?
మైదుకూరు రోడ్లు ఎక్కడ ఉంటారు? నేను ప్రోగ్రామ్స్ ఉన్నాను వరుసగా, అదే మీరు చెప్తే ఎక్కడ ఉంటారో చెప్తే నేను. సరే సరే, నేను ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత కాల్ చేస్తాను అయితే మీకు. ఎక్కడ ఉంటే అక్కడ కలుద్దాను.
ఏమా ఫ్యాన్ గుర్తు ఓట్లు వేసి
నువ్వు మమ్మల్ని పూర్తిగా మర్చిపోయినట్టున్నావే.
ఏం లేదు, చేస్తా చేస్తా పంపించేస్తా చేస్తా.
అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి మూడు వేల రూపాయలు పింఛను. డ్వాక్రా సంఘాల మహిళలందరికీ పూర్తిగా రుణమాఫీ. ఫ్యాను గుర్తుకు ఓటేద్దాం.
ఓ పక్కరా పక్కరా పక్కరా, అటన్నా బయటన్నా వాళ్ళు ఉండరు, మళ్ళీ తర్వాత ఉండరు, అందుకు అది సమస్య లేదు.
సరిపోతాయిలే.
నాకు వీడియో కోసమే, ఫోటో ఎందుకు నాకు.
స్పందన చాలా బాగుంది. ప్రొద్దుటూరు టౌన్లో దాదాపు ఇరవై వేల ఓట్ల పైన మెజార్టీతో గెలుస్తారు నమ్మకం పూర్తిగా మాకుంది. అంతేకాకుండా స్టేట్లో కూడా వచ్చిన సర్వేల ప్రకారము నూట ఇరవై సీట్ల పైనే వస్తాయని చెప్పి నమ్మకం కూడా మాకుంది. ఈరోజు గబ్బిరెడ్డి నాగిరెడ్డి తెలుగుదేశం పార్టీ పెట్టినప్పటి నుంచి పార్టీలో ఉండడం జరిగింది. అటువంటి వ్యక్తి కూడా నవరత్నాలు చూసి ఈరోజు పార్టీలో చేరినారంటే అర్థం చేసుకోవాలన్న. కాబట్టి ఈరోజు నాగిరెడ్డి కూడా మేము స్వాగతించినాము. నాగిరెడ్డి చేరినందుకు కూడా ఆయన కృతజ్ఞతలు చెప్పినాము.
ఈరోజు ఇరవై వార్డులో క్యాన్వాస్ చేస్తున్నాం. ఇరవై ఇరవై వార్డులో గబ్బిరెడ్డి నాగిరెడ్డి అనే వ్యక్తి తెలుగుదేశం పార్టీ పుట్టినప్పటి నుంచి పార్టీకి అతీతంగా ఉన్నాడు. కానీ ఇక్కడ ఉండబడిన నాయకులు నాగిరెడ్డికి గుర్తింపు ఇవ్వనందువల్ల నాగిరెడ్డి కూడా అయ్యా ఇక్కడ ఉండి ఉపయోగం ఏంది, విలువలు మర్యాదలు లేవు, మమ్మల్ని పలకరించే వాళ్ళే లేరు అనే ఉద్దేశంతో నాగిరెడ్డి ఈరోజు తెలుగుదేశం పార్టీని వీడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేరినాడు, కండువా కప్పుకున్నాడు, పార్టీకి అతీతంగా పనిచేస్తానన్నాడు.
పాత వాళ్ళందరినీ విస్మరించి ఎవరో కొత్త వాళ్ళని చంద్రబాబు నాయుడు తెచ్చుకున్నాడు. వాళ్ళు పార్టీ పుట్టేమని ఉన్న బయట దొబ్బి ఉండేవారి నాయకులు కూడా ఉంటే ఉంటే పోతే పోతాడు అనే పద్ధతిలో అవలంబిస్తున్నారు. కాబట్టి మేము ఈరోజు తెలుగుదేశం పార్టీని ఓడించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామని కూడా మాకు ఆ నమ్మకం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు. ప్రతి పేదవాడికి ఉపయోగపడడానికి నవరత్నాల పథకాలు కూడా ఏర్పాటు చేశాడు. జగన్మోహన్ రెడ్డి జిల్లా ముఖ్య జిల్లా వాడు ముఖ్యమంత్రి అవుతాడు. రాష్ట్ర వ్యాప్తంగా డెవలప్ చేస్తాడు. జిమ్ముక్కులు తిరగళ్ళు కాదు, ధైర్యవంతుడు, గట్టోడు, ముండోడు, ఏ దానికైనా సరే అని మొండికి నూట నూట నలభై రోజులు
నూట ఇరవై
నూట ఇరవై రోజులు పాదయాత్ర కూడా చేసినాడు.
ఎక్కువ మూడు నుంచి
మూడు వందల
మూడు మూడు వందల ఇరవై రోజులు అంటే ఎంత ధైర్యంగా సంవత్సరం పాటు ఇండ్లు వదిలిపెట్టి, భార్య బిడ్డలను వదిలిపెట్టి పదహారు నెలల రోజులు ఆయన పాదయాత్ర చేసినారంటే ఎంతో గర్వించదగిన విషయము.
మూడు.
కానీ అధికార పార్టీ వాళ్ళు ఎన్ని అవకతవకలు చేసినా, ఎన్ని ఇబ్బందులు పెట్టినా భయపడే ప్రసక్తే ఉండదు. రాజశేఖరుడి కొడుకుగా పుట్టి రాజశేఖర రెడ్డి గారి మళ్ళీ నాయన పేరు మర్చిపోకూడదు. రాజశేఖర రెడ్డిని గుర్తించినట్టుగా నేను పనిచేస్తానని ఈ విధంగా తిరుగుతూ పనిచేస్తున్నాడు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతాడు. రాయలసీమ జిల్లాలే కాక రాష్ట్ర వ్యాప్తంగా కూడా మంచి స్పందన తెచ్చి ప్రజా జీవితాల్లో ప్రజలకు అండగా ఉంటారని కూడా మేము కోరుకుంటున్నాం. ఖచ్చితంగా ముఖ్యమంత్రి అవుతాడు, ప్రజా సమస్య తీరుస్తాడు. నవరత్న హామీతో ప్రతి బీదవాడు కూడా ముందుకు వస్తాడు. ఈ చంద్రబాబు టైంలో ఇల్లు పెట్టాం, నేను కూడా ఉన్నాను ఆ రోజు. అప్పు అప్పులు బ్యాంకులు అప్పు పెడతాం, మీరు కట్టుకోండి, ఆ అప్పులు కట్టలేరు. మన జగన్మోహన్ రెడ్డి ప్రతి పేదవానికి కూడా రూపాయి ఇల్లు, రూపాయి డబ్బులు లేకుండా ఒక చేతో ఇల్లు ఇల్లు కట్టించి, ఒక చేతో బిగించావు, ఒక చేతితో దస్తావేజు ఇస్తాడని కూడా తెలియజేస్తున్నాం. కాబట్టి ప్రతి పేదవానికి కూడా ఇల్లు ఉంటుంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి అఖండ మెజార్టీ గెలిపించాలని కూడా కోరుకుంటూ ఈ రోజు ఇరవై వార్డులో ప్రచారం చేస్తున్నాం.